హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి గోబీ మంచూరియా ఇంట్లోనే చేసుకున్నాం. ఎలా చేశానో చెప్తాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం మనమైతే ఫస్ట్ ఎల్లిపాయలు, అనియన్స్ అండ్ పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోండి. అండ్ కావాల్సిన సాసెస్ అండ్ కెచప్ని కూడా దగ్గరలో పెట్టుకోండి. అండ్ కాలీఫ్లవర్ని మంచిగా కట్ చేసి ఉప్పు వాటర్లో వాటిని కడిగి అండ్ ఉప్పుతో కొంచెం వాటిని బాయిల్ చేయండి. అవి బాయిల్ అవుతున్నంతసేపు ఒక కప్ మైదా, ఒక కప్ కార్న్ఫ్లోర్, కొంచెం కారం, ఉప్పు అండ్ ఉడకబెట్టిన ఈ కాలీఫ్లవర్ ముక్కలను దీంట్లో వేసి మంచి టెక్స్చర్ వచ్చేలా కొంచెం కొంచెం వాటర్ కలుపుతూ వాటిని మంచిగా కలిపి పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ బాణీలలో ఆయిల్ పెట్టి వీటిని ఒకటి ఒకటి అతుక్కోకుండా మంచిగా వేయించి డీప్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఎక్సెస్ ఆయిల్ని తీసేసి కొంచెం ఆయిల్ని ఉంచి మనం కట్ చేసుకున్నవన్నీ దాంట్లో వేసి and red chilli sauce, soya sauce, ketchup కూడా వేసి కొంచెం థిక్నెస్ కోసం కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ కలిపి అది కూడా యాడ్ చేయండి. అంతే, మంచి టెక్స్చర్ వస్తుంది. ఇప్పుడు కాలీఫ్లవర్ని అంతా దాంట్లో వేసి లాస్ట్లో కొరియాండర్తో సర్వ్ చేయండి. గోబీ మంచూరియా రెడీ.